Hello everyone, Pawan Kalyan గారు, deputy cm pawan kalyan గారు ఏపీలో ఉండే గవర్నమెంట్ ఉద్యోగాలకి సో ఇంకా భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారంట. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి ఉద్యోగులకి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ ఎస్ రావు గారు ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hello.
Government ఉద్యోగులకి ఏంటి సార్ ఈ గుడ్ న్యూస్?
సార్, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఈ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి అనేది వేరువేరుగా ఉండేది ఇంతకుముందు.
ఓకే.
ఇప్పుడు kutami ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే గొడుగు కిందకి వాటిని తీసుకొచ్చి సంస్కరించారు. సంస్కరిస్తూ కొన్ని రకాల కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఏ నిర్ణయాలు తీసుకున్నారని అంటే పదోన్నతులు కల్పించు.
పదోన్నత. ఓకే.
ఇప్పుడు ఎంపీడీఓ ఉన్నారు, వాళ్ళ పదోన్నతులు కల్పించి నెక్స్ట్ ఎక్కడే అనేది అంతకుముందు క్లారిటీ ఉండేది కాదు. ఇప్పుడు పదోన్నతులు అంటే ప్రమోషన్స్ ఇచ్చారు. ఎంతమంది ప్రమోషన్స్ ఇచ్చారు? 6,000 మందికి ప్రమోషన్స్ ఇచ్చారు ఆ డిపార్ట్మెంట్ పరిధిలో. ఎక్స్పెక్ట్ చేయనటువంటి ప్రమోషన్స్ ఇవన్నీ కూడా. పవన్ కళ్యాణ్ గారి డిపార్ట్మెంట్లో అక్కడ తేజ అని ఒక అతను అక్కడ దానికి సెక్రటరీ.
ఓకే.
సో అక్కడ కేరళ నుంచి వచ్చారు, తీసుకొచ్చారు అతన్ని, కృష్ణతేజ. సో అతను మొత్తం ఇదంతా కూడా అతని ఐఏఎస్గా ఎక్స్పర్ట్, మంచి పేరు ఉందని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు తర్వాత పంచాయతీరాజ్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళందరూ కలిసి ఆ డిపార్ట్మెంట్ని ముక్కలు ముక్కలుగా ఉన్నదాన్ని ఏకీకృతం చేశారు. ఒక చోటకు తీశారు, ఒక గొడుగు కింద తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ డిపార్ట్మెంట్ కింద పరిధిలో ఉండేటువంటి ఉద్యోగులకి ప్రమోషన్స్ 6,000 మందికి ఇచ్చారు. దాంట్లో గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఒక 2,000 మంది ఉన్నారని చెప్పి తెలుస్తుంది.
ఓకే. వాళ్ళకి
సో మొత్తం మీద ఒక 6,000 మందికి ప్రమోషన్స్ ఇచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది, ఇది గుడ్ న్యూస్, ఉద్యోగులకి పండుగ చేసుకుంటున్నారు. సో ప్రమోషన్స్ రాగానే ఇమీడియట్గా వాళ్ళ స్కేల్ కూడా పెరుగుతుందిగా, జీతం కూడా పెరుగుతుంది.
ఎస్.
సో దీన్ని వాస్తవంగా వాళ్ళకి గుడ్ న్యూస్. ఇంతవరకు బాగానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు చేసినా, లేదా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న సెక్రటరీ చేసినా, లేదంటే ప్రిన్సిపల్ సెక్రటరీ చేసినా, ఎవరు చేసినా కానీ యాజ్ పర్ the norms మేము చేసామని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ గతంలో కేసులు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ మీద రకరకాల కేసులు ఉన్నాయి.
ఓకే.
ఉద్యోగుల మీద ఏమేమి కేసులు ఉంటాయి?
అంటే
ఏసీబీ కేసులు ఉంటాయి, విజిలెన్స్ కేసులు ఉంటాయి. ఈ కేసులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఈ కేసులు ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడానికి ఉండదు చట్ట ప్రకారం.
ఓకే.
ఇప్పుడు ఈ కేసుల్ని కూడా మాఫీ చేసేలాగా ఉద్యోగ సంఘ నేతలు కొంతమంది లాబింగ్ చేశారు.
అంటే ఎట్లా సార్?
లాబింగ్ చేసి ఈ కేసులను మాఫీ చేయడానికి, ఇప్పుడు వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు సుదీర్ఘకాలం పాటు కేసులు ఉన్నాయి, అవి చిన్న చిన్న కేసులు అని చెప్పి ఉద్యోగ సంఘ నేతలు చెప్పారట. చెప్తే వీళ్ళు విన్నారు. కేసు చిన్నదైనా పెద్దదైనా కేసు కేసే కదా.
అవును.
దొంగ నేతను నువ్వు 1000 రూపాయలు తీసుకున్న దొంగే, కోటి రూపాయలు తీసుకున్న దొంగే, గ్రాము బంగారం తీసుకున్న దొంగే, 100 గ్రాముల బంగారం తీసుకున్న దొంగే.
చిన్న దొంగ పెద్ద. ఎస్.
సో దొంగ దొంగే, చట్టం పరిధిలో దొంగ దొంగే.
ఎస్.
కానీ చిన్న చిన్న కేసులు ఉన్నాయి, ఈ చిన్న చిన్న కేసులను మాఫీ చేసేస్తే వాళ్ళకు కూడా ప్రమోషన్స్ ఇవ్వచ్చు అని చెప్పి ఉద్యోగ సంఘ నేతలు కొంతమంది పోయి లాబింగ్ చేస్తే ఆ లాబింగ్కి పవన్ కళ్యాణ్ గారు పడిపోయారని చెప్పి ఇప్పుడు సచివాలయంలో ఉండేటువంటి కొన్ని ప్రభుత్వ వర్గాల్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది, తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది.
అదేంటి సార్ అట్లా ఒప్పుకుంటే ఎట్లా?
అదే కదా ఇప్పుడు దానికి ఒక మళ్ళీ దానికి ఒక సొల్యూషన్ కూడా చెప్పారు.
ఎస్.
ఏం చెప్పారు? 19వ తారీఖున lok adalat అనేది ఒకటి పెడదాము, లోక్ అదాలత్లో ఈ కేసులన్నింటినీ అక్కడికి మూవ్ చేసి ఆ లోక్ అదాలత్లో ఈ కేసులన్నింటినీ మాఫీ చేద్దామని, అంటే చట్ట ప్రకారం మొత్తం చేయాలి, మాఫీ కూడా చట్ట ప్రకారం చేయడానికి ప్లాన్ చేశారు.
ఓకే.
ఇదంతా ఎవరు చేశారు? ప్రభుత్వ ఉద్యోగ సంఘ నేతలు కొంతమంది చేశారు. ప్రభుత్వ ఉద్యోగ సంఘ నేతలు కొంతమంది ఆ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి ఉన్నతాధికారులను పట్టుకొని ఆ ఉన్నతాధికారులకి నచ్చజెప్పి ఆ ఉన్నతాధికారులకి ఎలా చెప్తే ఆ విధంగా లైజనింగ్ చేసి ఈ కేసుల్ని మాఫీ చేసుకునేలాగా చేశారు. పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్లో ఏం కేసులు ఉంటాయి? అవినీతి కేసులు ఉంటాయి, అక్రమ కేసులు ఉంటాయి, ప్రధానంగా విజిలెన్స్ కేసులు ఉంటాయి. ఎందుకంటే అంటే విజిలెన్స్ కేసులు పంచాయతీరాజ్లో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేస్తుంటారు.
ఎస్.
ఈ రోడ్లలో వీళ్ళు కమిషన్ తీసుకుని రోడ్లు వేసినా వేయకపోయినా బిల్స్ ఇచ్చేస్తారు.
ఓకే.
2019 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు రోడ్లు వేయకుండా గ్రావెల్ దోలకుండా కూడా అనేక మంది గ్రావెల్ దోలినట్టు బిల్లులు చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
స్కాములు జరిగినట్టుగా సార్.
స్కాములు జరిగినాయి.
ఎస్.
దాన్ని ఎవరు ఎంక్వైరీ చేస్తారు? విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తుంది కంప్లైంట్ వచ్చినప్పుడు. ఆ విజిలెన్స్ ఎంక్వైరీలు చేసినప్పుడు వీళ్ళు సరిగ్గా బిల్ చేయలేదనో, బిల్లింగ్ చేయలేదనో, రోడ్డు వేయలేదనో, దాని నాణ్యతను పరిశీలించలేదనో ఉంటుంది. ఒక రోడ్డు వేయాలంటే దానికి ఒక మెజర్మెంట్స్ ఉంటాయి, దానికి ఒక బెంచ్ మార్క్స్ ఉంటాయి. ఇంత వెడల్పుని వేయాలి, ఇంత గ్రావెల్ దోలాలి, లేదంటే ఇంత లోతున తవ్వి గ్రావెల్ చేయాలి, ఇట్లా నామ్స్ ఉంటాయి.
ఓకే.
ఈ నామ్స్ ప్రకారమే ఆ కాంట్రాక్ట్ ఫైనల్ అవుతుంది. ఆ కాంట్రాక్ట్ని కాంట్రాక్టర్ పాడుకుంటాడు. ఆ కాంట్రాక్టర్ రోడ్డు వేసేటువంటి సమయంలో ఆ సంబంధిత ఏఈనో లేకపోతే ఈనో లేదంటే డిఈనో వీళ్ళందరినీ మ్యానిపులేట్ చేస్తాడు. పైనుంచి కింద దాకా ఒక 5% అవినీతి అనేది అఫీషియల్ అయిపోయింది. ఆ 5% కింద స్థాయిలో, తర్వాత ఇంకో 5%, మొత్తం 15% అఫీషియల్ కరప్షన్ కింద చేసేసారు ఇప్పుడు డిపార్ట్మెంట్లో, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో కానీ, లేదంటే పట్టణ అభివృద్ధి శాఖలో కానీ, లేదంటే రెవెన్యూలో అయితే ఇంకా ఎక్కువ ఉంది.
ఎస్.
సో ఇది లేటెస్ట్గా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా బయటపడినటువంటి అంశం. సో కాబట్టి విజిలెన్స్ కానీ ఏసీబీ కేసులు కానీ ఉంటే వాటిని కూడా lok adalat ద్వారా క్లియర్ చేసేసి ఈ పదోన్నతికి అడ్డుగా ఉన్నాయి కాబట్టి ఈ కేసుల్ని మాఫీ చేసేసి పదోన్నతులు ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు అని అంటే ఇది ఉద్యోగులకి ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళకి బంపర్ ఆఫరేగా.
అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి ఉద్యోగులకి ఇంతకంటే బంపర్ ఆఫర్ ఏముంటుంది?
ఎస్
ఇప్పుడు ఈ కేసులు ఉంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ ప్రమోషన్స్ ఉండవు. ఆ శిక్ష అన్న వేయాలిగా. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఒక కేసు బుక్ కాగానే ఏసీబీ రైడ్ చేయగానే సస్పెండ్కి గురవుతారు.
ఎస్ సార్, బట్ ఇక్కడ మరి పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు?
పవన్ కళ్యాణ్ గారిది ఏముండదు కదా, పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, అన్ని సెక్రటరీ లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అధికారులు చెప్తారు, ఓకే అంటారు. అదే lok adalat అనేది నీకు చట్ట ప్రకారం కదా. సో న్యాయస్థానం చేసేస్తుంది అంటే మనకేం అభ్యంతరం? ఇవో ఇంతమంది ఎంప్లాయీస్ని సాటిస్ఫై చేయగలం, ఉద్యోగ సంఘ నేతలు చెప్తున్నారు, వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళు ఏదైనా అదే చెప్పేది. ప్రభుత్వంలో ఏం చేసినా మంచి చేసినా చెడు చేసినా మొత్తం ఉద్యోగులే. ఎందుకంటే ఫైల్ తయారు చేసేది వాళ్ళు.
ఎస్.
తర్వాత ఏ కేసుని మాఫీ చేయొచ్చు, ఎలా అవినీతికి పాల్పడవచ్చు, ఎలా చట్టం నుంచి తప్పించుకోవచ్చు, ఇవన్నీ చెప్పేది కూడా వాళ్ళే. లేదంటే పొలిటీషియన్స్కి మీకు ఫైల్ వర్క్ తెలియదు కదా.
ఎస్.
పొలిటీషియన్స్ జస్ట్ తనకు ప్రజలకి ఏం కావాలో చెప్తారు. పొలిటీషియన్స్ ఎప్పుడు కూడా ఇదిగో నా ప్రజలకి ఇది అవసరం, ఇది చేయాలి అన్నప్పుడు అది ఎలా చేయాలి, ఏ చట్టం ప్రకారం చేయాలి, ఏ సెక్షన్ ప్రకారం చేయాలి, ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ తయారు చేసింది ఎవరు, తయారు చేయాల్సింది ఎవరు? మొత్తం అధికారులు, అధికార యంత్రాంగం తయారు చేయాలి.
Yes.
ఈ అధికార యంత్రాంగం తయారు చేసేటప్పుడే మ్యానిపులేషన్ ఉంటుంది, ఎక్సెస్ చేయటం.
ఎస్.
ఇప్పుడు మెగా కంపెనీకి లేటెస్ట్గా అమరావతిలో దాదాపు 7,000 కోట్ల రూపాయలు వర్క్ ఇచ్చారు. దాని వాల్యూ దాదాపుగా 5,000 కోట్లే ఉందంట. అంటే 2,000 కోట్ల రూపాయలు ఎక్కువ వేశారు, ఎక్సెస్ వేశారు.
Yes.
ఇది ఇప్పుడు న్యూస్ వస్తుంది కదా అన్నిట్లో ఇప్పుడు.
అవును.
సో అలా అధికారులు ఏదైనా ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖలో ప్రధానంగా గ్రామీణ రోడ్లు లేదంటే వాటర్ సప్లై వీటి మీద ఎక్కువ ఉంటుంది ఆ వర్క్ అంతా ఆ డిపార్ట్మెంట్ పరిధిలో.
ఎస్.
వాళ్ళు ఏం చేస్తారు, రోడ్లకు సంబంధించి ఎక్సెస్ చేస్తారు. ఒక రోడ్డు ఒక 2 కోట్లతోటి వేయాలని చెప్పి టెండర్ పిలుస్తారు.
ఓకే.
టెండర్ అంతా అయిపోయిన తర్వాత రోడ్డు వేసేటువంటి సమయంలో కాంట్రాక్టర్కి ఇది ఖర్చు అయింది, ఇది ఖర్చు అయింది, దీని రేట్లు పెరిగినాయి అని చెప్పేసి ఎక్సెస్ చేస్తాడు 10%. 10% ఎక్సెస్ చేసి ఈ 15% లంచం తీసుకుంటాడు. ఇది జరిగేది. ఇలాంటి జరిగినటువంటి కేసుల్ని lok adalat ద్వారా మాఫీ చేసి పదోన్నతులు ఇవ్వడం అనేది బంపర్ ఆఫరే కదా.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు ఇది పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్లో జరిగితే 19వ తారీఖు ఏదో పెడుతున్నారు, తర్వాత ప్రమోషన్ జరిగితే మిగతా డిపార్ట్మెంట్లో కూడా ఇలా చేయమని చెప్పేసి ప్రభుత్వ సంఘ ఉద్యోగులు ఎవరైతే ఉద్యోగ సంఘ నేతలు ఉన్నారో వాళ్ళు వస్తారు, మాకు కూడా చేయండి, మా డిపార్ట్మెంట్లో చేయండి, పంచాయతీరాజ్లో చేశారు కదా, పవన్ కళ్యాణ్ గారి డిపార్ట్మెంట్లో చేశారు కదా, మాకు ఎందుకు చేయరు అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు.
ఓకే. ఖచ్చితంగా.
ఇదంతా కూడా ప్రభుత్వ సంఘ ఉద్యోగ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే పని ఇదంతా. ఎందుకంటే ఒక సంఘం పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఆఫీస్ బేరర్స్ ఉంటారు, వాళ్ళకి ఇంక రెండో పని ఉండదు, ప్రభుత్వ డ్యూటీ చేయరు వాళ్ళు. దాదాపు 1000 మంది ఇలా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి. గుర్తింపు లేనటువంటి సంఘాలు కూడా ఉన్నాయి. జస్ట్ రిజిస్టర్ చేయించుకుని నాది ఒక సంఘం అంటాడు, ఆఫీస్ బేరర్స్ నేను ఆఫీస్ బేరర్లు ఇదిగో లిస్ట్ ఇస్తాడు, వీళ్ళు జాబుకు పోరు. వీళ్ళ డ్యూటీ ఏంటంటే ఇలాంటి పంచాయతీలు చేయటం, లేదంటే ఈ మాకు జీతాలు పెంచండి, లేకపోతే మాకు డిఎల్ ఇవ్వండి, లేకపోతే మాకు బకాయిలు ఇవ్వండి, ఇలా డిమాండ్ చేయటం, ప్రభుత్వంతో లైజనింగ్ చేయటం, ఇదే కార్యక్రమం చేస్తుంటారు వీళ్ళు.
ఓకే.
సో కాబట్టి వీళ్ళు ఇప్పుడు అసలు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలనే రద్దు చేయాలనేటువంటి డిమాండ్ వస్తుంది అసలు ఇప్పుడు. అసలు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1వ తారీఖు జీతాలు ఇవ్వండి అని చెప్పి అడిగినందుకే ప్రభుత్వ సంఘాల మీద మండిపడి రద్దు చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు.
ఎస్.
ఇప్పుడు అసలు ఈ ప్రభుత్వ సంఘాలని, అసలు ప్రభుత్వ సంఘాలకి ఎలక్షన్స్లు పెట్టి పగడ్బందీగా ఎలక్షన్స్ పెట్టి అసలు ఏ సంఘాలు ఉండాలి, ఏ సంఘాలు ఉండకూడదు అనేది ప్రభుత్వం తేల్చాలి ఫస్ట్. ఎవరికి వాళ్ళే సంఘాలు పెట్టుకొని కులాలకి ఒకటి, ప్రాంతానికి ఒకటి, ఇలా పెట్టేసుకొని, పార్టీలకు ఒకటి ఇలా పెట్టేసుకొని ఆఫీస్ బేరలు అని చెప్పేసి సుమారుగా 1000 మంది పని చేయకుండా జీతాలు తీసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
ఇలాంటి పరిస్థితి ఉందని చెప్పేసి సచివాలయ వర్గాల్లోనే కొంతమంది చెప్తున్నారు.
1000 మంది.
1000 మందికి పైగా ఉన్నారంట రాష్ట్ర వ్యాప్తంగా. 1000 మందికి పైగా అసలు ఉద్యోగాలు చేయకుండా జీతాలు తీసుకుంటున్నారు. అదేమంటే మేము ఆఫీస్ బేరర్స్, మాకు సంఘం ఉంది అని చెప్తారు. గుర్తింపు లేని సంఘాలు, రిజిస్టర్ సంఘాలు కూడా ఇప్పుడు ఉన్నాయని చెప్పేసి రీసెంట్గా నా ఇంటర్వ్యూలో కూడా కొంతమంది చెప్పారు, అది ఉద్యోగ సంఘం మాజీ నేతలు కూడా.
ఓకే.
సో ఇలాంటి సంఘాలు ఉండకూడదు, వీటి ద్వారా ప్రమాదం అంటే ఇదిగో ఈ కార్యక్రమాలు చేయడానికి కాదు కదా వాళ్ళు ఉండేది.
ఎస్.
ఇప్పుడు మాఫీ చేస్తారంటే ఒక్కసారి పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్లో మాఫీ చేసేసి కేసులు వాళ్ళకి ప్రమోషన్స్ ఇస్తారు అని అంటే మిగతా డిపార్ట్మెంట్లు ఎలా ఒప్పుకుంటాయి?
ఎస్.
అంటే ఇక ఏసీబీ అవసరం లేదు, విజిలెన్స్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. కరప్షన్ అఫీషియల్, ఇక ఎంతైనా కరప్షన్ చేసుకోవచ్చు, అడిగేదానికి లేదు. ఒకవేళ ఇప్పుడు కేసు నమోదైద్ది, సస్పెండ్ అవుతాడు, 6 నెలలు సస్పెన్షన్, తర్వాత మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. ఇప్పుడు వెంకటరామరెడ్డి ఉన్నారండి ఉద్యోగ సంఘ నేత, ఇప్పుడు ఆయన ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేసింది ఎలక్షన్ టైంలో.
ఎస్.
ఎందుకు? ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రచారం చేస్తున్నారని. మళ్ళీ ఆయన జీతం తీసుకుంటున్నాడు ఉద్యోగం చేయకుండా జీతం తీసుకుంటున్నాడు. కారణం ఏంటి? ఆయన ప్రభుత్వ ఉద్యోగ సంఘానికి నేత కాబట్టి ఉద్యోగం చేయకుండా జీతం తీసుకుంటూ ఇప్పుడున్నట్టు ప్రభుత్వాన్ని తిడుతున్నాడు. ఆయన ఇప్పుడున్నట్టు ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్ పెట్టి బలహీనపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు.
అవును.
మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ ప్రమోషన్స్ ఇస్తే రాబోయేటువంటి పరిణామాలు ఏంటి అనేది ఊహించుకోవచ్చు.
Okay sir, thank you.